ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఫిబ్రవరి 1వ తేదీన మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా మా పిసిసి అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఢిల్లీకి వెళ్తున్నాం. మేము వెళ్తూ ఉన్నది ఇది చివరి పార్లమెంట్ సమావేశాలు ఈ బీజేపీ ప్రభుత్వానికి. 10 ఏళ్లుగా మోసం చేశారు, అన్యాయం చేశారు. ఇప్పటికైనా ప్రత్యేక హోదా, విభజన చట్టంలో ఉన్నటువంటి అన్ని అంశాలు వెంటనే అమలు పరచండి. ఈ రోజే మా అధ్యక్షురాలు ఉత్తరం కూడా రాసినారు. బడ్జెట్ లో దాన్ని చేకూర్చాలి, ప్రెసిడెంట్ స్పీచ్ లో కూడా అది ఉండాలి అని. వాటిని మళ్ళీ డిమాండ్ చేయడానికి కోసం చివరి ప్రయత్నంగా అక్కడికి వెళ్తా ఉన్నాం. రెండవది, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ పల్లెబాట అంటే ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అనేటువంటి పేరుతో ఇందిరమ్మ రాజ్యాన్ని మళ్ళీ తీసుకొని రావాలని వాళ్ళు చేసినటువంటి మొదటి ప్రయత్నం రాజీవ్ పల్లెబాట. ఆ రాజీవ్ పల్లెబాట మడకశిర నుంచి ప్రారంభమైంది. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం రావాలంటే రాజన్న లాంటి పరిపాలన రావాలి. అందుకోసమే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మా అధ్యక్షురాలు వాళ్ళ తండ్రి గారు ఎక్కడైతే ఇందిరమ్మ రాజ్యం ఆ భరోసా ఇవ్వడానికి తన రాజీవ్ పల్లెబాటను ప్రారంభం చేసినారో అదే మడకశిర నుంచి ఫిబ్రవరి 5వ తేదీన పెద్ద ఎత్తున రోడ్ షో, మళ్ళీ పబ్లిక్ మీటింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది రాష్ట్రం అంతా కొనసాగుతుంది. ఇంకోటి, స్వయం జతలోనే ఉన్నాను నేను. మొత్తం ఈ వారం 10 రోజులు జతలోనే ఉన్నాను. ఎంత క్షోభ పెడతా ఉన్నారయ్యా, ఎంత అయ్యో అనిపిస్తున్నారయ్యా బిడ్డను. ఇది ధర్మమేమయ్యా మీకు? ఇది న్యాయమేమయ్యా మీకు? ఇది సరైనది కాదు. ఆమె ఏమి ఒక పార్టీనే టార్గెట్ చేస్తుందా, లేకపోతే వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తుందా? కాదే, కానే కాదే. మీరు నలుగురు దుష్ట చతుష్టయం. మీరు BJP, Telugu Desam, Jagan party, Pawan party, మీరు నలుగురు దుష్ట చతుష్టయం కాదా? కాదా? 100కి 100 పాళ్ళు మీరు ద్రోహులు.
మీరు ఈ రాష్ట్రాన్ని ముంచేటువంటి వాళ్ళు. మీకు అధికారమే ముఖ్యం, మీరు మళ్ళీ ఎన్నికల్లో గెలవడమే ముఖ్యం, మీకు మోడీ గారి ప్రాపకమే ముఖ్యం. మీకు ఎవరు కనబడరు ఇప్పుడు. మోడీ, అమిత్ షా తప్పితే ఇంకెవరు కనబడరు మీకు. మీకు భయం, భయం, భయం. అరే, అటువంటి బ్రిటిష్ వాళ్ళే తరిమి కొట్టినటువంటి రక్తమయ్యా మా కాంగ్రెస్ రక్తం. ఈ మోడీకు నీ షాకు ఎవడు కేర్ చేస్తాడు? ఇప్పటికైనా వ్యక్తిగతమైనటువంటి విమర్శలు, వ్యక్తిగతమైనటువంటి ట్రోలింగ్స్, సోషల్ మీడియాలో మీరు చేస్తున్నటువంటి వికృతమైనటువంటి, తెలంగాణలో డబ్బులు ఇచ్చి స్టేట్మెంట్లు ఇప్పించేటువంటి ఏమిటంతా కూడా అంటే దీని అర్థం ఈ పార్టీలు, ఈ మూడు పార్టీలు వాళ్ళ ఓటమిని ముందే అంగీకరించినారు. It's very clear. వాళ్ళ ఓటమిని ముందే అంగీకరించినారు. ప్రజలు దీన్ని గమనించాలి అని కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రానికి మేలు జరగాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఇందిరమ్మ రాజ్యం కోసం మళ్లీ రాజన్న లాంటి పాలన రావాలి, అది కాంగ్రెస్ తోనే సాధ్యం.